పెద్దింటి పెద్ద కొడుకు సీఎం జగన్ అని ఉదయగిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. అవ్వాతాతల ఆనందమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. 2750 నుంచి 3000కు పెన్షన్ను పెంచి మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి జగన్ అన్నారు. సీతారామపురం మండలం కేంద్రంలో జరిగిన పెన్షన్ పెంపు మరియు నూతన పెన్షన్ పంపిణీలో ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
ఒక్క సీతారామపురం మండలంలోనే 3439 మందికి పింఛన్లు ఇస్తున్న ప్రభుత్వం దాదాపు 150 కోట్ల డీబీటీ మరియు నాన్ డీబీటీ ద్వారా సీతారాంపురం మండలం అభివృద్ధి చేసిన ఘనత మన సీఎం జగన్ అన్నది మాత్రమే అన్నారు. పేదింటి పెద్ద కొడుకు సీఎం జగన్ అని ఉదయగిరి నియోజకవర్గం సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. సీతారాంపురం మండల కేంద్రంలో జరిగిన పెన్షన్ల పెంపు మరియు నూతన పెన్షన్ల పంపిణీలో మేకపాటి రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. మండల పార్టీ అధ్యక్షులు చింతన్ రెడ్డి సుబ్బారెడ్డి అధ్యక్షతన జరిగిన సమావేశంలో తొలుత సీఎం జగన్ అవ్వాతాతలకు రాసిన లేఖను రాజగోపాల్ రెడ్డి చదివి వినిపించారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఒక పండగ వాతావరణాన్ని ఏర్పరిచారు. ప్రతి ఒక్కరు ఆ పండగకు వచ్చారు. ఇక్కడికి వచ్చారు కాబట్టి అంత ఓపికగా కూర్చొని అందరూ చూస్తా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం ఆయన ఖచ్చితంగా అందరూ పండగ మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరిని సంతోషపెట్టేదానికే ఈరోజు 3000 రూపాయలు పెన్షన్ వస్తుంది. 3000 రూపాయలు పెన్షన్ అనేది చిన్న విషయం కాదు. వచ్చే ఇంకా 10 రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది. ఈ సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ శక్తికి తగ్గట్టు ఖచ్చితంగా పండుగను మంచి కార్యక్రమం మంచిగా చేసుకోగలరు. పాత రోజుల్లో పెన్షన్ అంటే నాకు తెలిసి ఊరికి 10 మందికి ఉండేది. ఆ 10 మందిలో ఒకరు చచ్చిపోతేనే ఇంకొకరికి వచ్చేది. ఎవరు చచ్చిపోతున్నా అని చూస్తుండేవాడు. వాడు చనిపోయినాడంటే వెంబడే మా ఎంఆర్ఓ దగ్గరికి ఇట్లా పోయేసి, అయ్యా పలానోడు ఒకడు చనిపోయినాడు, ఇంక నేను దానికి ఎలిజిబిలిటీ అని అనేవాడు. ఆ విధంగా జరిగింది. ఇప్పటి వరకు ఏ సీఎం కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేసిన దాఖలాలు లేవు. ఇటువంటి ఆలోచన పరుడే ఇప్పటి వరకు లేడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది మొదలు ఆయన ఏమి చేసినా కూడా అద్భుతంగానే చేస్తున్నాడు.
ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పని తీరు గాని, ఆయన చేసే సహాయం గాని ఎవరు కూడా మర్చిపోయినారు అంటే మనం చాలా నష్టపోతాం. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఆయన పెట్టిన నవరత్నాలైతేనేమి, ఆయన పెట్టిన ఆరోగ్య సురక్ష అయితేనేమి, ఆయన పెట్టిన జగనన్న సురక్ష అయితేనేమి, తర్వాత ఆరోగ్యశ్రీ, ఇటువంటి ప్రతి ఒక్కటి వాళ్ళ నాన్నగారు ఒక మొక్కలాగా నాటారు. ఆయన ఈ ప్రతి పథకాన్ని మహావృక్షాలు చేశారు.